మండలంలో పోలిస్తే అన్ని గ్రామాలతో పోలిస్తే దుమాల గ్రామంకు ఉన్నంత చైతన్యము వెనుకటి నుంచి యాభై నుంచి ఉద్యమం ఇక్కడనే ఊపిరి పోస్తున్నది, ఇక్కడి నుంచి అన్ని పనులు నడిచినాయి కాబట్టి మీ అందరూ తెలుసు.
చైతన్యవంతమైన గ్రామం.
దయచేసి సార్ బాగా ఆలోచన చేయాలి మనం. మీరు ఒక్కరు ఆలోచన చేయడం కాదు, మీ అందరు కలిసి మిగతా మీ బంధువులు చుట్టాలు మండలంలో ఉన్న అన్ని గ్రామాల వాళ్ళు కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అవన్నీ ఉచితమైన వాగ్దానాలు చేసారు, ఏమో చేస్తామన్నారు, మహాలక్ష్మి ఇస్తామన్నారు, కళ్యాణ లక్ష్మి ఇస్తామన్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తామని చెప్పారు, పదివేల కాడ పదిహేను వేలు ఇస్తామన్నారు, రైతు బంధు ఇస్తామన్నారు, రైతు బీమా ఇస్తామన్నారు. ఏదన్నా ఒకటి ఇచ్చిరా? ఇచ్చిరా మీకు ఏమన్నా? ఎవరికైనా పెన్షన్ ఇచ్చిరా కొత్తగా? ఎవరికైనా రేషన్ కార్డు ఇచ్చిరా? ఎవరికైనా పదివేల కాడ పదిహేను వేలు ఇచ్చిరా? ఎవరికైనా కళ్యాణ లక్ష్మి వచ్చిందా? మనం ఉన్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ దుమాల కాడ వారానికి తీసుకొచ్చి ఇరవై ఇరవై చెక్కులు ఇస్తుంటే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో పడితే పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు. ఐదు నెలల నుంచి ఒక్కరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీ అందరూ పెద్ద మనసుతో ఆలోచన చేయాలి. ఈ ఒక్కసారి అందరం కట్టగట్టుకొని కారు గుర్తు చేసి వినోదాన్ని గెలిపిస్తే కేటీఆర్ సోపోతే వినోదన్న కూడా అవుతాడు, బ్రహ్మాండంగా రేపు అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీ అందరు ఈసారి ఎవ్వరు ఏం చెప్పినా మోసపోవద్దు, కారు గుర్తుగా ఓటేయాలి. ఎవడో వచ్చి ఏమో చెప్తాడు. ఇప్పుడు కేసీఆర్ అనేటోడు యాదాద్రి గుట్టల పెద్ద యాదాద్రి గుడి కట్టిండు, నరసింహస్వామి గుడి కట్టిండు, మేము అందరూ చూసి వచ్చారు, చాలా మంది పోయినాం. వాళ్ళు ఎక్కడో దూరంలో శ్రీరాముని గుడి కట్టి వాళ్ళు అంటారు, మేమే కట్టినాము మేమే చేసినాము అంటే మరి ఇక్కడ కేసీఆర్ చేయలేదా? కాకపోతే కేసీఆర్ చేసింది కానీ ఆయన ఏం చేసింది తప్ప అంటే మన ఇంటికి ఫోటోలు పంపలేదు, గుడే కట్టినాం కదా ఫోటో ఎందుకు రోజు టీవీలో చూస్తారు కదా అనుకున్నాడు. అలా మోసపోతున్నారు కొందరు, ఫోటో వచ్చింది కదా అని చెప్పేసి.
అయ్యో అట్లా బంగారం వచ్చింది.
దేశం మీద ఏంది అదే బంగారం లెక్క అయిపోయింది అది పరిస్థితి.
అంటే ఇంకోటి తెలుస్తలేదు అన్న, దేవునితో పాటు ఇంకో గుర్రు ఇంకో పోటు వచ్చింది.
ఆ. ఆ.
కాబట్టి మీరు ఏంటంటే దయచేసి పెద్ద మనసుతో అక్కయ్యలందరూ ఆలోచన చేయాలి. ఏమి జరగలేదు ఇన్ని రోజుల నుంచి, ఇన్ని వాగ్దానాలు చేసి నేను డిసెంబర్ తొమ్మిది వస్తే గిజ్జెత్తా గజ్జెత్తా అని చెప్పి మనందరినీ మోసం చేసిండు, మార్పు అనుకోని చెప్పి మనం కూడా మోసపోయినాం. ఇతర బ్రహ్మాండంగా దుమాల గ్రామంకి వెళ్ళి అత్యధికంగా ఓట్లేసి మెజార్టీ ఇస్తే వచ్చే రోజుల్లో కేటీఆర్ మనకు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉంటాడు. ఆయన భవిష్యత్తులో పిల్లగాడు, ఇంకా ఎప్పటికైనా కూడా చాలా పెద్దోడు అవుతాడు దేశంలో. కాబట్టి దుమాల నుంచి ప్రతిసారి మెజార్టీ ఇస్తుండ్రు, ఈసారి ఎక్కువ మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి అంటే మీరు అందరు పెద్ద మనసు చేసుకొని ఈసారి కారు గుర్తు పెట్టేసి కేటీఆర్కు మనం మద్దతు దొరకాలి, వినోదాన్ని గెలిపించుకుందాం. పెద్దసారి కేసీఆర్ డెబ్బై ఏళ్ళ వయసులో బస్సు ఎక్కి రోజు తిరుగుతూ ఉన్నాడు, మీరు టీవీలలో చూస్తూ ఉన్నారు. నేను ఆయనతో నలభై ఎనిమిది గంటల దాకా ఆయన ప్రచారం చేయొద్దని చెప్పి ఆయనతో ఒకటి అంశాలు పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఆయన మీద ఒక తీర్మానం చేసింది, ఏడు పర్సెంట్ ప్రచారం చేస్తాడు, ప్రచారం చేస్తే తీసుకుపోయి ఆయన కూడా జైలు వేస్తారు అన్నట్టు. అంటే నలభై ఎనిమిది గంటలు ప్రచారం చేయొద్దని చెప్పి మీరు ఇంటికి పోయి టీవీలు చూస్తే కనిపిస్తుంది. ఆ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఎవరికి వాళ్ళే మనం మనమే మనసులో పెట్టుకొని బ్రహ్మాండంగా కారు గుర్తు కొట్టేసి ఆయన గెలిపించాలని చెప్పి మీ అందరికీ చేసే దండం పెడుతున్నాం. అక్కయ్యలను అందరూ ఆశీర్వాదం చేయాలి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, వినోదాన గారి వినోదాన
జై తెలంగాణ.
నాయకత్వం వర్ధిల్లాలి.
నాయకత్వం, కారు గుర్తుకే.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
మొన్న పింఛన్లు కూడా ఒక నెల ఎగ్గొట్టిండు, ఎరికేనా మీకు?
కారు గుర్తుకే, కారు గుర్తుకే. అందరికీ నమస్కారం. ఈరోజు కోట్లపేటకు ఎందుకు వచ్చామనేది మీకు అందరికీ తెలుసు. వచ్చే రోజుల్లో ఎంపీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. మార్పు మార్పు అని చెప్పి కాంగ్రెస్ని గెలిపించడం, వీళ్ళ ప్రతి మనిషికి మహాలక్ష్మి ఇస్తామన్నారు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు, పదివేల నుంచి పదిహేను వేలు చేస్తామన్నారు, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు, కళ్యాణ లక్ష్మి సోపతి తులం బంగారం పెడతామన్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తామన్నారు. కానీ నూరు మాట్లాడిర్రు. కానీ గెలిచి ఐదు నెలలు అవుతుంది, మహాలక్ష్మి లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, రెండు లక్షల రుణమాఫీ లేదు. ఈరోజు ప్రతి మనిషికి ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మన ఇంటింటికి ఒక ముప్పై వేల రూపాయలు లాభం అవుతుండే. అంటే ప్రతి మనిషికి దాదాపుగా ఓ యాభై గంటల్లో, నలభై గంటల్లో, వంద గంటలు వండే పరిస్థితి. అనవసరమైనటువంటి వాగ్దానం చేసి మోచేతికి బెల్లం పెట్టి నాకిపిచ్చి మనందరినీ మోసం చేసి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చి ఏ ఒక్కటి కూడా అమలు పరుస్తలేదు, ఏ ఒక్క కార్యక్రమం కూడా చేస్తలేదు. వచ్చే రోజుల్లో కూడా ఎన్ని రోజులు బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నాం, బ్రహ్మాండంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండే, ఇక్కడ వచ్చే రోజుల్లో కరెంటు కూడా వస్తుందో రాదో అనే పరిస్థితి, చెక్ డ్యాంలలో నీళ్ళు వస్తుందో రావాలనే పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాల హామీలు చెప్పి ప్రజలను మోసం చేసి మార్పు మార్పు అని చెప్పేసి మనం నమ్మించి ఇలా గొంతు కోసినట్టు అయిపోయింది. కాబట్టి దయచేసి ఈ ఒక్కసారి ఆలోచన చేయాలి. కేటీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మన కోట్లపేటను ఎంత అభివృద్ధి చేసుకున్నాము, ఎంత బ్రహ్మాండంగా చేసుకున్నాము అనే విషయం మీకు తెలుసు. వచ్చే రోజుల్లో కూడా వినోదన్న గెలిచి వినోదన్న ఎంపీ అయితే కూడా కేటీఆర్ గారికి సపోర్ట్ ఉంటాడు. వచ్చే రోజుల్లో పార్లమెంట్లో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఏవైతే వాగ్దానాలు చేసినా ఆ వాగ్దానాలు అన్ని మనం నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరు పెద్ద మనసు చేసుకొని కారు గుర్తుకు ఓటేసి కారు గుర్తుకు కోట్లపేట నుంచి బ్రహ్మాండంగా ఓట్లేస్తే రేపు వచ్చే రోజుల్లో కేటీఆర్ గారు కూడా కోట్లపేటకు అవసరం ఉంటే పనిచేయడానికి అవకాశం ఉంటుంది. మనం కూడా మన అవకాశాలు అన్ని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పెద్ద మనసు చేసుకొని గ్రామస్తులందరూ, అక్కయ్యలు, అన్నదమ్ములందరూ కారు గుర్తు ఓటేసి.